Hello dear friends, చాలా మంది ఇళ్లల్లో స్త్రీలు తలదూకుని ఆ వెంట్రుకలను మర్చిపోయి తెలియకుండా ఆ దువ్వేనికి వదిలేయటము, ఇంట్లో పడిపోవటము, ఎక్కడ పడితే అక్కడ వెంట్రుకలు కనిపిస్తా ఉంటే ఆ ఇంట్లో నెగటివ్ శక్తులు ఎక్కువగా చేరటానికి అవకాశం ఉంటుంది. ఈ వెంట్రుకలు, స్త్రీల వెంట్రుకలు ఇల్లంతా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, తద్వారా ఆ స్త్రీకి ఇంకా ఎక్కువ నష్టం జరుగుతా ఉందని చాలా విషయాలు తెలియచేస్తా ఉన్నాయి. అంటే ఈ వెంట్రుకలు చాలా మంది ఎదుటి వాళ్ళు ఒక ప్రయోగాలకు ఉపయోగించుకోవటము, లేకపోతే ఇంకా రకరకాల ఆలోచనలతో ఎదుటి వాళ్ళు ఉంటారు. కొన్ని రకాల మైండ్ సెట్లు నెగిటివ్ గా ఉంటాయి. తద్వారా వాళ్ళకి చాలా లాస్ వస్తూ ఉంటుంది. మైండ్ అంతా కూడా తలనొప్పిగా, చిరాగ్గా ఉంటూ హెయిర్ ఊడిపోతా ఉంటుంది, రూపురేఖలు కూడా చేంజ్ అయిపోతా ఉంటాయి. ఈ నెగిటివ్ ఆరా నుంచి ఎలా బయటపడాలి, ఈ విషయాలు తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే అక్టోబర్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 5వ తారీఖు దాకా మనం ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ ని కండక్ట్ చేస్తున్నాం. రోజుకో సబ్జెక్ట్ చొప్పున ఈ నెగిటివ్స్ నుంచి ఎలా బయటపడాలి, మనసంతా చాలా ఆందోళనగా, చాలా బాధగా, గందరగోళంగా ఉంటుంది, డిప్రెషన్ ఉంటా ఉంటుంది, ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, అప్పుల నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇంకా ఆరోగ్యం బాగోదు, ఏ పని పట్టుకున్నా అవ్వట్లేదు, ఇలాంటి నెగిటివ్ అన్నీ కూడా రిమూవ్ అవటానికి ఈ HO'OPONOPONO అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ దగ్గర నుంచి, ఇంకా అడ్వాన్స్డ్ విజువలైజేషన్ దగ్గర నుంచి ఈ రోజుకు ఒక సబ్జెక్ట్ చొప్పున ఆత్మశుద్ధి జరగటం, మనసంతా తేలిక అవటం, అనేక ఆర్థిక సమస్య నుంచి బయటపడడానికి ఏం చేయాలో అనేక విషయాలన్నీ కూడా ఈ 5 రోజులు మనీ మెడిటేషన్ క్లాసెస్లో, ఆన్లైన్ క్లాసెస్లో ఉంటాయి. ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెలాఖరులోగా ఎన్రోల్ చేసుకోవాలి. ఈ నెలాఖరికి జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా మనం హైదరాబాద్లో most advanced business class conduct చేస్తున్నాం అక్టోబర్ 12వ తారీఖున ఆదివారం. ఈ అక్టోబర్ 12 క్లాస్కి, బిజినెస్ క్లాస్కి రిచ్ అవ్వాలనుకున్న వాళ్ళు, ఆర్థికంగా డెవలప్ అవ్వాలనుకున్న వాళ్ళు, అనేక సమస్యల నుంచి బయటపడాలి, కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి, బిజినెస్ చేయాలి, ఆపర్చునిటీస్ వెతుక్కుంటూ రావాలి, అతిపెద్ద కంపెనీలో, ఎంఎన్సీ కంపెనీలో జాబ్ రావాలి, ఆల్రెడీ చేస్తున్న కంపెనీస్ లో జాబుల్లో ప్రమోషన్స్ కావాలని, లైఫ్ పార్ట్నర్ కోసమని, ఇంకా వ్యక్తిగత పర్సనల్ సమస్యలు కూడా ఎన్నో ఉంటాయి. బట్ అన్నిటికీ పర్సనల్ గా కూడా క్లాస్ లో విడివిడిగా పర్సనల్ గా మాట్లాడి రెమెడీస్ ఇచ్చి ఒక్కొక్కరికి హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. నెగిటివ్స్ పోవడానికి, కొత్త జీవితంలోకి అడుగు పెట్టడానికి ఇది డిఫరెంట్ గా ఉంటుంది క్లాసెస్. ఇంట్రెస్ట్ ఉన్నవాడు అక్టోబర్ 12 ఆదివారం జరిగే హైదరాబాద్ లోని క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా విజయవాడలో అక్టోబర్ 19వ తారీఖు ఆదివారం నాడు most powerful advanced business class conduct చేస్తున్నాం. విజయవాడ సరౌండింగ్ లో లేదా విజయవాడ దగ్గరగా ఉన్నవాడు ఈ విజయవాడ క్లాస్ కి ధనవంతులు అవటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, జాబ్ కోసం కానీ, ఇంకా అనేక బిజినెస్ లో లాభాల కోసం కానీ, ఇంకా ఈ మానసిక సమస్యలు, అనారోగ్యాలు, లేకపోతే మ్యారేజ్ అవ్వకపోవటాలు, ఎన్నో విషయాలు ఉంటాయి. వీటన్నిటి కోసం ఈ బిజినెస్ క్లాస్ లో అటెండ్ అయినప్పుడు పొద్దు నుంచి సాయంత్రం దాకా జరిగే క్లాసెస్ లో అనేక విషయాలు నేర్పించడం జరుగుద్ది. హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. 1-to-1 personal appointment లాగా పర్సనల్ గా మాట్లాడి రెమెడీస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ విజయవాడ క్లాస్ 19వ తారీఖు అక్టోబర్ ఆదివారం జరిగే క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఇంకా personal classes, 1-to-1 classes, business classes, celebrity classes ఎన్నో కూడా వ్యక్తిగతంగా పాలిటీషియన్ గా కూడా, ఇంకా బిజినెస్ లో లాభాలు రావడానికి, కొత్త బిజినెస్ పెట్టడానికి పర్సనల్ క్లాసెస్ కూడా ఉంటాయి. లైఫ్ పార్ట్నర్ మ్యారేజ్ చేసుకునే విషయాల్లో ఎలా కోరుకోవాలో అనేక విషయాలు కూడా పర్సనల్ గా కూడా క్లాసెస్ ఉంటాయి. త్రూ ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా కూడా మీకు ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలా మీకున్న సమస్యను బట్టి మీ క్లాస్ ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, ఒక ఇంట్లో ఒక అమ్మాయి గాని ఆ ఇల్లు కుటుంబ సభ్యులు గాని ఎంతో ఆరోగ్యకరంగా తిరుగుతూ ఉంటారు ఒకప్పుడు. సడన్ గా మధ్యలో ఏది పట్టుకున్నా లాస్ అయిపోతూ ఉంటారు. ఈ ప్రధానమైన కారణాల్లో ఎక్కువగా ఆ ఇంట్లో స్త్రీలు రోధించటం జరుగుతూ ఉంటది. ఏదో జరిగిపోయింది అనే దాన్ని ఇంట్లో ఏడవటం, వీళ్ళు తెలియకుండా ఏదన్నా చిన్న డిప్రెషన్ జరిగినా, ఏదైనా అవమానం జరిగినా, లేకపోతే వీళ్ళ జీవితాల్లో ఏదో ఒక ప్రాబ్లం జరిగినప్పుడు ఆ ఇంట్లో ఏడుస్తూ ఉంటారు. ఇది మంచిది కాదు. సో ఆ ఇల్లు ఎదగకుండా అయిపోతుంది అంటూ ఉంటారు. అట్లాగే ఈ హెయిర్ స్టైల్ అనేది స్నానం చేసిన తర్వాత తలదూకునేటప్పుడు, రెడీ అవుతున్నప్పుడు ఆ హెయిర్ ఊడిపోతా ఉంటే, ఇల్లంతా గాలికి ఎగిరిపోతా ఉంటే వదిలేస్తూ ఉంటారు తెలియకుండా. అది చుట్టాలు, బంధువులు, ఇంట్లో వాడు తొక్కుతున్నప్పుడు ఆ స్త్రీకి తలపోటుగా చిరాగ్గా ఉంటుంది. లేదా ఇతరమైన వ్యక్తులు వేరే వేరే కారణాలకి అది ఉపయోగించుకుంటా ఉంటారు. అది అందుకనే చాలా జాగ్రత్తగా ఆ హెయిర్ ఊడినప్పుడు జాగ్రత్తగా తీసేసి, కింద కూడా రాలకుండా ఆ దువ్వాన్ని కూడా ఉన్న తీసేసి చాలా నీట్గా ఒక డబ్బాలోనూ అది ఎవరికి కనిపించకుండా పైకి కనపడేటట్టు కవర్లో పెడుతుంటారు చాలా మంది. అలా కూడా పెట్టకూడదు.
ఆ హెయిర్ ఎవరికి కనిపించకూడదు, ఊడిపోయిన హెయిర్ ఎవరికి ఇవ్వకూడదు. ప్లస్ ఆ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నప్పుడు, అందరు నడుస్తున్నప్పుడు తొక్కుతూ ఉంటారు. ఆ తొక్కుతూ ఉన్నప్పుడు ఈ స్త్రీ ఇంకా హెయిర్ ఊడిపోతా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఉంటుంది. అందుకే స్త్రీలకి ఈ ఎఫెక్ట్లన్నీ ఎక్కువగా ఉంటాయి. చాలా చక్కగా బ్యూటిఫుల్ గా ఒక 16 నెలల పడుచు పిల్లలాగా చాలా చెంగు చెంగున తిరుగుతున్న అమ్మాయి సడన్ గా డిప్రెషన్ గురవుతా ఉంటుంది, హెడేక్ వస్తూ ఉంటుంది, పార్శ్వపు నొప్పి వస్తూ ఉంటుంది, మనసంతా చాలా గందరగోళంగా ఉంటుంది, దేని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేని స్థితిలో ఉంటారు. కారణం ఏంటి? ఆ హెయిర్ ని ఇంట్లో వాళ్ళు తొక్కటం, వీళ్ళు మర్చిపోయి వదిలేయటం, హెయిర్ కనపడేటట్టుగా ఇంట్లో ఎక్కడో పెట్టడం, ఇలాంటివి చేయకూడదు. అసలు ఆ హెయిర్ ఊడిపోవటానికి అవకాశాలు లేకుండా చూసుకోవాలి. ఎందుకు ఊడిపోతుంది? వీళ్ళు డిప్రెషన్ రోల్ అవుతూ ఉంటారు, ప్రతి దానికి టెన్షన్ పడుతూ ఉంటారు. మెయిన్ ఏంటంటే అమ్మాయిలు ఇంట్లో చాలా బాధాకరంగా, దీనంగా, దిగులుగా ఉండటం ద్వారా ఆ ఇంటికి కూడా మంచిది కాదని చాలా వీడియోస్ లో మనం చెప్పాం. అయితే హెయిర్ ఊడిపోవటానికి కూడా అది కారణం అవుతుంది. డిప్రెషన్, మనోవేదన, లోపల సంతోషం లేకపోవటం, దానికి ఆ మనసులో ఆందోళన ఏం చేస్తుంది? ఆ కుదుళ్ళని బలహీనపరుస్తుంది అని చెప్పి చెప్తున్నారు సైంటిస్టులు. కాకపోతే ప్రధానంగా ఈ విషయాన్ని ఎందుకు తెలియచేస్తున్న వీడియోలు అంటే, నెగిటివ్ అనేది అలాంటి స్త్రీలకి తొందరగా చేరుతుంది. ఎప్పుడైతే బాధతో డిప్రెషన్ గా ఉన్న స్త్రీలలోకి నెగిటివ్ శక్తులు తొందరగా అటాక్ అవుతూ ఉంటాయి. హెయిర్ మెయిన్ గా జాగ్రత్తలు తీసుకోకపోతే ఆ హెయిర్ లోనే నెగిటివ్ శక్తులు ఎక్కువగా ఉంటాయి. అందుకనే తలస్నానం చేసి ఆ సాంబ్రాణి వేయాలి. వేస్తూ ఆ హెయిర్ ని వీళ్ళు ముచ్చట పడాలి. చాలా స్ట్రాంగ్ గా, చాలా బాగుంది నా hair style, thank you so much, నాలో దైవశక్తి ఇంత చక్కగా పునఃసృష్టి చేశావు, నా వల్ల మా ఇల్లు అంతా కళాకాంతితో, సంపదలతో, డబ్బుతో చాలా బాగుంది, నీ ప్రేమకు నా కృతజ్ఞతలు, I'm sorry, please forgive me, thank you, I love you అని ఒక 21 టైమ్స్ చెప్పాలి. ఈ హెయిర్ ని మీరు తలస్నానం చేసిన తర్వాత చక్కటి సుగంధమైనటువంటి ఆ ఒరిజినల్ సాంబ్రాణి వేయాలి హెయిర్ స్టైల్ కి. వేసినప్పుడు ఆ హెయిర్ లో ఉన్న నెగిటివ్ శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. చాలా మందికి డిప్రెషన్ లో ఉండటానికి కారణం నెగిటివ్ శక్తులు ఉండడం ద్వారా కూడా ఎక్కువగా అమ్మాయిలకి హెయిర్ స్టైల్లోనే ఉంటాయని ఆ సాంబ్రాణి తలస్నానం చేసి కళ్ళుకు 2 టీ స్పూన్లు తీసుకెళ్లి బకెట్ నీళ్ళు వేసి బాత్రూమ్ లో స్నానం చేసేటప్పుడు హెయిర్ ని కూడా నాలో ఉన్నటువంటి అనారోగ్యం, చెడు శక్తులన్నీ కూడా తక్షణమే ఈ మురికి రూపంలో డ్రైనేజ్ లోకి వెళ్ళిపోతున్నాయి. Thank you universe, thank you God అనేసి 21 టైమ్స్ చెప్పినప్పుడు చాలా రిలీఫ్ వస్తుంది అనమాట. రిలీఫ్ వస్తుంది. ఆ రిలీఫ్ వచ్చిన తర్వాత మీరు ఇంట్లోకి వెళ్ళి సాంబ్రాణి వేసుకోవాలి. దానికి ముందు ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. చాలా వీడియోస్ లో చెప్పాను ఇల్లు ఎలా క్లీన్ చేసుకోవాలో. కళ్ళుప్పుతో తడిగుడ్డ వేసుకుని, చెప్పులు వేసుకుని రాకుండా, బూట్లు వేసుకుని రాకుండా, ఇడిసిన బట్టలు లేకుండా, బూజులు పట్టేసి ఇల్లు ఉండకుండా, ఇరిగిపోయిన వస్తువులు కానీ, చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఇల్లు అంతా పెట్టకుండా, ఇట్లాంటి చర్యలు తీసుకోవాలి, జాగ్రత్తలు అని చెప్పేసి గత వీడియోస్ లో చెప్పాను. మళ్ళీ జస్ట్ రిమైండ్ చేస్తున్నాను కొత్త వాళ్ళ కోసం. ఎక్కువ మంది కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియదు కాబట్టి. సో అలా ఇంటిని ముందే శుద్ధి చేసుకుని, క్లీన్ చేసుకుని, స్నానానికి కళ్ళుప్పు 2 స్పూన్లు తీసుకువెళ్ళి, నేను చెప్పినట్టు ఇందాక స్నానం చేసి వచ్చిన తర్వాత కళ్ళుప్పు బౌల్ తీసుకుని ఈశాన్య మూలలో మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ పెట్టాలి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఏమైనా బ్యాలెన్స్ ఉంటే దాంట్లోకి వెళ్ళిపోతుంది. Thank you universe అని చెప్పేసి యూనివర్స్ కి thank you చెప్తూ మనం చాలా ప్రేమతో ఆ ఉప్పు తీసుకెళ్లి పెట్టాలి. అది బయట నుంచి వచ్చేవాళ్ళు నెగిటివ్ ఎక్కువగా ఉంటుందండి మాకు. కొంతమంది మనుషుల వల్ల నరుడి దృష్టికి నల్లరాళ్ళు పగులుతాయి అంటూ ఉంటారు. పైకి బాగానే మాట్లాడుతూ ఉంటారు అందరూ, లోపల ఏం రన్ అవుతుందో ఎవరికీ తెలియదు. పైకి చూస్తే మనిషి కనిపించినప్పుడు ప్రేమతో మాట్లాడినట్టుగా ఉంటుంది. లోపల లోపల కొంతమందిలో అసూయ, ఇదేంటి ఇట్లా డెవలప్ అయిపోతున్నారు అని రకరకాల క్యారెక్టర్స్ రన్ అవుతా ఉంటాయి. ఆ వ్యక్తి క్యారెక్టర్స్ కాళ్ళంటే వచ్చినటువంటి నెగిటివ్ కూడా ఒక్కోసారి ఎవరైనా మర్చిపోయి కాళ్ళు కట్టుకో రాకుండా చిన్నపిల్లలు పరిగెట్టుకుంటూ ఇంట్లోకి వచ్చేస్తారు. ఆ బౌల్ బయట పెట్టడం ద్వారా కూడా 3 మిరియాలు 4 లవంగాలు వేసి ఆ బయట నుంచి వచ్చే నెగిటివ్ అంతా కూడా అది తీసుకుంటుంది. సో ఇట్లా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఆ ఇంట్లో ఎప్పుడు సంతోషంగా ఉంటారు. నీరసంగా ఉంటున్న స్త్రీలకి ఇది ఒక బెనిఫిట్ అన్నమాట. ముందు కళ్ళుప్పుతో దిష్టి తీసుకుని పడేసేసి ఆ తర్వాత ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని ఆ జవాది పొడి రాసుకున్నప్పుడు ఆ సాడ్నెస్ అనేది ఏదైతే ఉందో ఆ పెయిన్ తొందరగా బయటకు వెళ్ళిపోతుంది. కొంచెం హాయిగా మనసుకి, మన సబ్ కాన్షియస్ మనసు యాక్టివేట్ అవటానికి సంతోషాన్ని వస్తుంది. ఆ సంతోషమే మనకి ఎప్పుడు రన్ అవుతూ ఉండాలి. సో నిజంగా ఆర్థిక పరిస్థితులు ఇంట్లో బాగోపోయినా రోధిస్తూ డిప్రెషన్ లో ఉన్న మహిళలకి తొందరగా జుట్టు ఊడిపోతుంది. ఎందుకంటే బలహీనతని మనం నెగిటివ్ రిలీజ్ చేస్తున్నాం, బాధని, పెయిన్ ని. ఆ పెయిన్ ఏం చేస్తుంది, ఎప్పుడు కూడా మనకు తల దింబగా, ఎక్కువగా ఈ తల మీదే ప్రభావం, మైండ్ లోనే ప్రభావం చూపిస్తాయి. ఆ మైండ్ లో హీట్ ఎక్కినప్పుడు ఏమవుతుంది, ఆ కుదుడులో ఉన్నటువంటి ఆ స్ట్రాంగ్నెస్ విడుదలైపోతుంది. సో అప్పుడు హెయిర్ రాలిపోతుంది అని చెప్పేసి తెలుస్తుంది. ఏ అమ్మాయి అయితే ఇంట్లో కళాకాంతితో సంతోషంగా ఉంటుందో ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. ఆ అమ్మాయి ఫేస్ కానీ హెయిర్ స్టైల్ కానీ స్ట్రాంగ్ గా ఉంటుంది. ఆ హెయిర్ స్టైల్ ఎక్కడ పడితే అక్కడ వదలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాను. ఎందుకంటే ఎవరు ఎలాంటి వాడో మనకు తెలియదు. కొంతమంది కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారని మనం వింటూ ఉంటాం. మీ గోల్డ్ కట్ చేసినవి కానీ, వెంట్రుకలు కానీ, మీ బట్టలు కానీ ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. కరెక్ట్ చేసుకోవడానికి అందుబాటులో హెయిర్ ఊడిపోతుంటే వదిలేస్తుంటారు చాలా మంది. లేదా ఎక్కడ పెడతారో చూపిస్తుంటారు వచ్చిన చుట్టాలకి, నా హెయిర్ ఇంత ఊడిపోయిందండి అని చూపిస్తుంటారు. అట్లా చూపించకూడదు. అసలు మీ ఇంత హెయిర్ ఊడిపోయిందని మీరే నమ్మకూడదు ఫస్ట్.
నా హెయిర్ చాలా బాగుంది అంటూ మీరు తలస్నానం చేసి సాంబ్రాణి వేసుకున్న తర్వాత హెయిర్ ని మీరే ముద్దు పెట్టుకోవాలి అద్దంలో చూసుకుని. నా హెయిర్ అంటే నాకు చాలా ఇష్టం, thank you my hair అని చెప్పేసి ఆ హెయిర్ ని ముద్దు పెట్టుకుని I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పినప్పుడు మన మాటలు మన శరీరంలోని ప్రతి కణం వింటాయి. మీరేం చెప్తారో మీకు నచ్చినట్టుగా మన శరీరం అంతా రెడీ అవుతుంది, ప్రతి వస్తువు, ప్రతి అవయవంలో పార్ట్ కూడా. ఎందుకంటే మన ఆత్మ మనం ఒక యజమాని కింద భావిస్తుంది, బాస్ కింద అన్ని కణాలను పునఃసృష్టి చేస్తుంది. అమ్మాయిలు డిప్రెషన్ గా కళాకాంతితో లేకుండా ఉంటున్నారంటే కారణం ఏంటంటే ఈ హెయిర్ ఊడిపోవటం, నెగిటివ్ శక్తులు ఉండి ఉంటాయి ఇంట్లోనూ వాళ్ళ హెయిర్ స్టైల్లో కూడా. అవేం చేస్తాయి, ఆ స్త్రీని డెవలప్ అవనీయకుండా, ఎదగకుండా, ఎంతసేపు నీరసంగా పడుకునేలాగా, బద్ధకంగా, ఒకలాంటి కళ్ళు మూతలు పట్టడం, లేకపోతే ఎప్పుడు కూడా ఒక లోన్లీగా ఉండటం లేక చేపిస్తాయి, హుషారుగా లేకుండా. అందుకని తలస్నానం చేసినప్పుడు హెయిర్కి ఎక్కువ సాంబ్రాణి వేయాలి. అమ్మ చేత ఈ హెయిర్, ఈ సాంబ్రాణిని ఇట్లా తీసుకుని ఆ తల మీద పెట్టేలాగా, ఆ అమ్మ తలని మన ఆశీర్వదించింది కదా అమ్మ, అమ్మకి ఏంటంటే కూతురు బాగుండటం చాలా ఇష్టం. సో వీలైతే సాంబ్రాణి వేసే టైంలో అమ్మ నాన్న చేత కూడా ఆ విధంగా బ్లెస్సెస్ తీసుకోవటం అమ్మాయిలకి చాలా మంచిది. అమ్మ నాన్న మనకి మొదటి దైవం కాబట్టి వాళ్ళ చేత ఈ యొక్క సాంబ్రాణిని ఇట్లా ఇట్లా పట్టి తల మీద ఇలా పెట్టేలాగా చేతులు బ్లెస్ చేయించుకోవడం ద్వారా కూడా మంచి జరుగుతుంది. ఇలా వారంలో కనీసం ఒకసారి 2 టైమ్స్ చేయాలి, బుధవారం శనివారం. కుదరని వాళ్ళు కంపల్సరీగా శనివారం చేయాలి. తద్వారా కొద్ది వారాల్లోనే చాలా చేంజెస్ కనిపిస్తుంది. ప్రపంచంలో ఏం జరుగుతున్నా సరే దేనికి భయపడకూడదు, మీకన్నా మరెవరు అందగత్తె లేరు. అలా మిమ్మల్ని మీరు ట్యూన్ చేసినప్పుడు అద్దంలో మిమ్మల్ని చక్కగా రెడీ అయ్యి ఒక బుట్ట బొమ్మలాగా మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా బాగా మాట్లాడగలుగుతారు. ఇక్కడ పెర్ఫార్మెన్స్ చేయగలిగినప్పుడు మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ఎంత చక్కగా రెడీ అవుతారో ఆ యొక్క జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మీ పట్ల మీకు విపరీతమైన కాన్ఫిడెంట్ పెరుగుతుంది. సో మిమ్మల్ని డెవలప్ చేసుకోవటానికి మీరు ఎంత బాగా రెడీ అవుతారో ఆత్మ ఇంకా అందంగా, ఇంకా జ్ఞానం కలిగిన వ్యక్తిగా, ఇంకా తెలివిగా, ఇంకా మంచి క్యూట్ గా రెడీ చేస్తుంది. ఓహో నీకు ఇలా ఇష్టమా అని చెప్పి ఆత్మ నమ్ముద్ది అనమాట. మనం ఏం చూపిస్తామో దాన్ని తీసుకొస్తుంది. మనమేమనుకుంటాం ఎప్పుడో ఫంక్షన్కో ఎప్పుడో రెడీ అయ్యేదాన్ని కాదు, డైలీ కూడా మీరు బ్యూటీగా ఉండాలి. తద్వారా మీలో ఆరోగ్యం ఉంటుంది, హెయిర్ స్టైల్ ఊడకుండా స్ట్రాంగ్ గా ఉంటుంది, ఎక్కడ లేని ఎనర్జీ రిలీజ్ అవుతుంది, సంతోషం ఉంటుంది, పాజిటివ్ రన్ అవుతా ఉంది, మీకు అంతా మేలే జరుగుతుంది. ఆ ఇంటికి కూడా, మీరు నివసిస్తున్న ఇంటికి కూడా మంచిగా జరుగుతుంది. ఇక్కడ హెయిర్ స్టైల్ గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఎక్కువ మంది ఆ హెయిర్ స్టైల్లో నెగిటివ్ని పెట్టుకుంటున్నారు. వాళ్ళకి నెగిటివ్ అంటిందన్న సంగతి వాళ్ళకి తెలియదు.
ఎక్కడైతే హెయిర్ వాష్ చేసుకుని మనం తలస్నానం చేసి కళ్ళుప్పుతో ముందుగా అదంతా చేసి ఈ సాంబ్రాణి వేస్తామో నెగిటివ్ శక్తులు ఆ తలలో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. తద్వారా వాళ్ళకు రిలీఫ్ వస్తుంది అనమాట. ఒక భారం, ఒక బరువు దిగిపోయినట్టు అవుతుంది. దాంతో వాళ్ళు చక్కగా విజువలైజేషన్ చేయగలుగుతారు, మెడిటేషన్ చేయగలుగుతారు, పాజిటివ్ గా ఉంటారు, హుషారుగా ఉంటారు. ఆ తర్వాత నుంచి మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. మీ కుటుంబం ఎప్పుడు కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, అందరూ మీ బిడ్డలు అందరూ సంతోషంగా ఉండాలని దీవిస్తూ మీ అందరి కోసం అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.